పేరు తన్నీరు శశికళ, నాయుడుపేట, తిరుపతి జిల్లా. నా కవితా శీర్షిక మా అమ్మ సూర్యుడిని జయించింది. చీకటి వదలకముందే మా అమ్మ కనురెప్పలు తెరుచుకుంటాయి. ఇంటి పనులు ఒకవైపు, తాలింపుల మోత ఒకవైపు. ఎన్ని చేతులుంటాయో అమ్మకప్పుడు! అరవై నాలుగు చేతులతో ఆదిపరాశక్తి అవుతుంది. ఒకవైపు సుప్రభాతాలతో సూర్యుడిని లేపుతూ, ముద్దుల వర్షంతో చిన్నారులను తట్టి లేపుతుంది. అమ్మా బ్రష్, అమ్మా యూనిఫామ్, అమ్మా పుస్తకాలంటూ పిల్లలు ఒకవైపు, నా కాఫీ ఏది, నా ఫైల్ ఏది, నా బట్టలేవి అంటూ ఇంటి యజమాని ఒకవైపు, నా మాత్రలు ఇవ్వమ్మా, పాలు ఇవ్వమ్మా, బట్టలు ఇవ్వమ్మా అంటూ వృద్ధుల అవసరాలు ఒకవైపు. అన్ని అవసరాల మధ్య కావాల్సినట్టుగా అమ్మ అమీబా అయిపోతూ ఉంటుంది. అదేం చిత్రమో అందరి ఆకలి తీరేదాకా అమ్మకు ఆకలి వేయదు. అదేం చిత్రమో అందరి ఆకలి తీరేదాకా అమ్మకు ఆకలి వెయ్యదు. ప్రేమ సంజీవని మింగింది కాబోలు. మధ్యాహ్నమంతా విప్పిన బట్టలతో కుస్తీ పట్టి సాయంత్రానికి చిరుతిండి అవుతుంది. రోజుకు నాలుగు సార్లు ఆకలంటే తాను ఎనిమిది సార్లు వంట చెరుకు అవుతుంది. గెలుపులో తోడు ఉండేది అందరూ, ఓటమిలో మాత్రం తోడుండేది అమ్మ ఒక్కటే. గెలుపులో తోడు ఉండేది అందరూ, ఓటమిలో మాత్రం తోడు ఉండేది అమ్మ ఒక్కటే. తాను అక్షరాల వెలుగ్గా మారి పిల్లల్లో జ్ఞానదీపం వెలిగిస్తూ ఉంటుంది. సంధ్యసూర్యుడు అలిసిపోయానని చెప్పి వెళ్ళిపోతాడు. సంధ్యసూర్యుడు అలిసిపోయానని చెప్పి వెళ్ళిపోతాడు. కానీ అమ్మ మాత్రం గోరుముద్దలకి కథల్ని అల్లుతూ చందమామ సాక్షిగా చిన్నారి పొట్టలకు చేర్చుతుంటుంది. ఆ పొట్టలు చూడగానే తన కడుపు నిండిపోతూ ఉంటుంది. చీకటి ఇంటి కనురెప్పలు మూసినప్పుడు అమ్మ కంటి పాపలు పిల్లలకు కావలి కాస్తాయి. మళ్ళీ పొద్దు పడవకముందే అమ్మ పనికి తయారు. నీతో పోటీ పడలేనంటూ సూర్యుడు ఓటమి ఒప్పుకున్నాడు. అమ్మ సూర్యుడిని జయించింది. కృతజ్ఞతలు.